హాయ్ అండి అందరికీ, welcome to Masthan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు వచ్చేసి నేనైతే ఒక వంట చేద్దాము అని అనుకుంటే అది ఏదోలా ఇంకొక విధంగా అయితే చేసేసానండి. నేను చేసిన మిస్టేక్ వల్ల అలా అయిపోయింది. నేను ఏం మిస్టేక్ చేశానో ఈ వీడియోలో ఉంది, మొత్తం చూడండి. పెద్ద వీడియో ఏం కాదు, చిన్నదే. ఇంకొచ్చేసి సాయంత్రం కదండి, గిన్నెలు అయితే కడిగేసాను. ఇంకా పిల్లలు వస్తారు, ఏదైనా చేద్దాము స్వీట్ అనేసి శనగబేడలు అయితే ఉడికించేస్తున్నానండి. ఇంకా నేను చేసిన పొరపాటు ఏమంటే, నేను చేసే విధంగా చేసింటే వంట బాగా వచ్చేది. ఇంకా ఒకళ్ళైతే చెప్పారు, ఇట్లా బేడలు ఉడికించేటప్పుడు అందులో బెల్లం వేసి ఉడికిస్తే పూర్ణం బాగా వస్తుంది అని చెప్పారండి. అందుకోసం అనేసి నేను ఇలా అయితే ఉడికించాను. ఆ బేడలు కాస్త ఉడికినవి కాస్త ఇంకా గట్టిగా అయిపోయినాయి బెల్లం వేసి ఉడికించేసరికి అలా అయిపోయాయి. ఇంక ఇవి ఏం మెదుగుతాయబ్బా మిక్సీలో పట్టేస్తే అని నేను అనుకుంటున్నాను. చూద్దాం మరి ఎలా మెదుగుతాయో, పూర్ణం ఎలా వస్తుందో. ఇంకా అందులోనే అయితే యాలక్కాయలు కానీ వేసి ఉడికించేసాను. ఇంకా పెనం పెట్టేసి ఆయిల్ వేసేస్తున్నానండి. ఇంకా ఆయిల్ వేగేసరికి మిద్దెపైకి అయితే వెళ్ళి బట్టలు అయితే తీసుకొని వచ్చేద్దాం. ఇంకా అలాగే చెట్లు అయితే వాడుపు మొగం పెట్టాయి, వాటికైతే నీళ్ళు పోయాలి అని అనేసి మిద్దెపైకి అయితే వచ్చేసామండి. ఇంకా పొద్దునైతే బట్టలన్నీ ఉతికా కదా, ఆ బట్టలన్నీ తీసుకువెళ్ళడానికైతే వచ్చేసినాం. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఇంక ఈ బట్టలన్నీ తీసుకొని కిందికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా వెళ్ళేసరికి ఆయిల్ అయితే సన్నమెంట మీద కాగింది. కొంచెం వీడియో అయితే మిస్ అయిందండి కరెంటు పోవడం వల్ల. అందులోన పిల్లలు కానీ తీస్తున్నారనుకున్నా తీసింలేదు. ఇంకా చూడండి ఓలిగలు అయితే వేసేస్తున్నాను. పూర్ణం చూడండి, చెప్పినా కదా ఈ విధంగా అయితే మెదిగింది. నేను చేసిన మిస్టేక్ అదేనండి, బేళ్ళు ఉడికేటప్పుడు బెల్లం వేయకూడదు, వేసినా కానీ బెల్లంలో కొద్దిసేపు ఉడికించకూడదు. ఉడికిన బేడలు కానీ అలా అయిపోతాయి గట్టిగా. ఇప్పుడు ఆ విధంగా అయిపోయినాయి. కాకపోతే సుగంటలు అయితే సూపర్గా వచ్చాయి, చాలా బాగా వచ్చినాయి చూడండి. వంట అయితే ఏం చెడిపోలేదు, పూర్ణం అలా అయింది అంతేను. మీలో ఎంతమందికి ఇష్టం సుగంటలు? నేనైతే 2-3 సంవత్సరాల తర్వాత అయితే చేశానండి, 2 ఏళ్ళు అయిపోతుంది చేసి. ఇంకా ఈరోజు చేశాను. నెయ్యిలో తింటే ఇంకా సూపర్గా ఉంటాయండి. బాయ్ అండి అందరికీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియో.